దళిత చైతన్య యాత్రలు అనే ఉద్దేశంతో ఈరోజు మనం ఉప్పలపాడు గ్రామానికి 15 రోజుల నుంచి ప్రయాణం చేస్తూ ఉప్పలపాడు చేసుకుంది బాబాయ్. ఎందుకంటే మనకి పోయినసారి గవర్నమెంట్లో ఎస్సీ కార్పొరేషన్లో 3 భాగాలుగా విభజించాడే తప్ప దాంట్లో ఒక్క రూపాయి బడ్జెట్ కేటాయించలేదు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మనకి ఏ గ్రామం నుంచి కూడా ఎస్సీ కార్పొరేషన్ నుంచి నిధులు కనీసం రోడ్లకు కానీ లేదంటే మురుగు కాలువలకు కానీ ఏ రకంగా మనకేం ఉపయోగపెట్టల. ఇప్పుడు ఈ టీడీపీ గవర్నమెంట్ కనుక వస్తే ఎస్సీ కార్పొరేషన్లో ఆగిపోయినటువంటి 27 పథకాలు మనకి అందరికీ అందుబాటులోకి వస్తాయి. ఏదంటే జీవో నెంబర్ 25 ద్వారా, అంటే అంతకుముందు రావెల కిషోర్ బాబు గారి ద్వారా జీవో నెంబర్ 25 చేశారు చంద్రబాబు నాయుడు గారు సాంఘిక సంక్షేమ మినిస్టర్గా ఉన్నప్పుడు. ఇప్పుడు దాన్ని మళ్ళీ ఆ 25 నెంబర్ జీవో నెంబర్ ద్వారా ప్రతి పల్లెకి ఈ 59 వర్గాల్లో ఏ పల్లె ఉన్నా సరే వాళ్ళ వాళ్ళ జనాభా దామాషా ప్రకారం బడ్జెట్ కేటాయించి అభివృద్ధి చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఈ పల్లెలకు పంపించడం జరిగింది. కాబట్టి ఈ విషయం మనమే కాకుండా మన తోటి ఉన్న వాళ్ళకు కూడా చెప్పి మనం ఈ పథకాల గురించి వివరించాలని చెప్పి మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ, మీరు కూడా మీ తోటి వాళ్ళకు కూడా వివరించాలని చెప్పి విజ్ఞప్తి. అట్లానే మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి పథకాల్లో మనకి పిల్లల్ని ఇంతకుముందు అమ్మఒడికి ఒకరికే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారంటే, మీ పిల్లల్ని ఎంతమందినైనా చదివించుకోండి, నేను వాళ్ళ బాధ్యత తీసుకుంటా అని చెప్పి సంవత్సరానికి 15,000 రూపాయల కాడికి ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ నలుగురిని ఐదుగురిని ఎంతమంది పిల్లలు ఉంటారు కుటుంబంలో అంతమందిని చదివించుకోవచ్చు. అంతమందికి ఒక్కొక్కరికి 15,000 వస్తాయి. తర్వాత మహిళలు 18 సంవత్సరాలు నిండినటువంటి మహిళలు ఎవరున్నా సరే వాళ్ళకి నెలకు 1500 ఇస్తాడు. మీ ఒకవేళ ఇప్పుడు నీకు పెన్షన్ వస్తుంది అనుకో, నీతో సంబంధం లేదు ఆమెకి, నీది నీకే వచ్చింది, ఆమెకే వచ్చింది.
నాకు రావట్లేదు, నాకు రావట్లేదు.
ఓకే,
నాకు వయసు అయితే 60 సంవత్సరాలు చిల్లర ఉంటాయి కానీ ఆధార్ కార్డులో
సరే, గవర్నమెంట్ వచ్చిన తర్వాత తప్పనిసరిగా నీకు వచ్చింది. నీ కార్డులో ఎంతమంది ఆడపిల్లలు ఉన్నా వాళ్ళకి కూడా 1500 వస్తాయి. తర్వాత మహిళలు ప్రయాణం చేయడానికి మన పల్నాడు జిల్లాలో ప్రాంతంలో ఉన్నటువంటి ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వచ్చినా కూడా బస్ ప్రయాణం ఫ్రీ ఉంది. మరి 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు. ఈ రకమైనటువంటి పథకాలు, అద్భుతమైనటువంటి పథకాలు మహిళల కోసం ఉన్నాయి. తర్వాత మన ఎస్సీ కాలనీలో ఈ ఎస్సీ కార్పొరేషన్ నిధులు అని చెప్పాను చూడిందాక, దాని ద్వారా ఇంటింటికి కుళాయి, ఇంటింటికి మంచినీళ్ళ కుళాయి, ఎవరికైనా సరే కుళాయి కనుక లేకపోతే ఆ కుళాయిలు కూడా ప్రతి ఒక్క ఇంటికి వేసి మంచినీళ్ళు వచ్చే రక్షిత మంచినీళ్ళ పథకం ద్వారా ఇప్పించడానికి అది కూడా ప్లాన్ జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటి మంచి పథకాలు ఉన్నప్పుడు గతంలో మీకు తెలుసు, ఎస్సీల కోసం పాటుపడినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆయన ద్వారా మనకేం జరిగిందంటే ఎస్సీల మీద దాడులు జరిగే సమయంలో అట్రాసిటీ చట్టం తీసుకురావడం జరిగింది ఎన్టీ రామారావు గారు. అది మీకు తెలిసిందే, మేము చెప్పేది కాదు. తర్వాత మనకి కేజీ 2 రూపాయల బియ్యం పథకం పెట్టింది కూడా ఎన్టీ రామారావు గారే. మరి ఇటువంటి మహోన్నతమైన పథకాలు మన అణగారిన వర్గాల కోసం ఉన్నప్పుడు మరి ఆ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసుకోవాల్సిన అవసరం, బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి మనతో పాటు మిగతా వాళ్ళందరినీ కూడా చైతన్యపరుస్తారని మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
సరే.
జై.